మరియు గోపాలపురం గ్రామస్తులు బలమైన నావలను నిర్మిస్తూ ప్రతి బాంబు చెట్టును గట్టిగా జోడిస్తున్నారు. రెండు జట్లు నదిలో పోటీ మొదలుపెట్టాయి. ప్రతి కదలికతో అందరూ ఊహించని సస్పెన్స్ పెరుగుతుంది. పోటీ క్షణం క్షణం రమణీయంగా మారుతుంది. సోమాపురం శక్తివంతంగా పోరాడినప్పటికీ గోపాలపురం ధైర్యంగా నిలిచింది. చివరికి వారి ప్రయత్నం విఫలమై నదిపై పూర్తి ఆధిపత్యం సోమాపురం చేతిలో నిలిచింది. ఇంకో పక్క రెండు గ్రామాల యువతా శక్తి, బలం, చాతుర్యం రోప్ పోటీలో సవాలును తన నిజమైన సామర్థ్యాన్ని చూపుతూ పరీక్షకు దిగింది. ఇంకో పక్క రెండు గ్రామాల నుంచి బాణాలు పరీక్షకు సిద్ధమయ్యారు. అందరూ ఏమవుతుందో అని ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. తీవ్రమైన
నచ్చితే లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి. ఇలాంటి స్టోరీస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ టు కథల లోకం.